తెలంగాణలో లోక్సభలో పోటీ చేసిన అభ్యర్థులు ఉత్కంఠకు గురవుతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇక లోక్సభలో పోటీ చేసిన అభ్యర్థుల భవిత మొత్తం స్ట్రాంగ్ రూమ్లో భద్రంగా ఉండిన పరిస్థితి కనిపిస్తుంది. ఏ విధంగా ఉండబోతోంది రేపు జూన్ నాలుగో తారీఖున వారి భవిష్యత్ ఏ రకంగా ఉండబోతుంది, వాళ్ళు అనుకున్నట్టుగా ఆశించినట్టుగా ఉంటుందా, ప్రతికూలంగా మారుతుందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర భువనగిరి ఎంపీ అభ్యర్థి బీజేపీ తరఫున బూర నర్సయ్య గౌడ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, మీ భవిత స్ట్రాంగ్ రూమ్లో భద్రంగా ఉంది. ఒక కురుక్షేత్రం ఒక ప్రహసనం మూసింది. క్షేత్రస్థాయిలో మీరు ప్రచారంలో ఉన్నారు, బలమైన అభ్యర్థి అనుకుందాం, ఏ విధంగా ఉండబోతుంది రేపు ఫలితం?
నేను చెప్పనా, ఈరోజు మోడీ ఉంది, భువనగిరి మంచి మెజార్టీతో గెలుస్తాం, పది నుంచి పన్నెండు సీట్లు ఎంపీ సీట్లు గెలుస్తాం. నా వరకు వ్యక్తిగతంగా ఏంటంటే నాకు టెన్షన్ గిన్షన్ ఎప్పుడు ఉండదు. నేను కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన అని సిద్ధాంతాన్ని ఫాలో అవుతాను. నా పని నేను చేస్తా. ఈ జూన్ ఫోర్త్ నాడు వచ్చే ఫలితాలు మీరే చూస్తాం. మీకు ఆశ్చర్యకరమైన ఇది తెలుగులో ఒకటి ఉంది, సంబర సంబరాక్షరమా, అది నాకు సరిగా సంభ్రమాచార్య,
సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తారా మీ ఫలి?
అది నాకు ఉచ్చరించడం కొద్దిగా కష్టం కాదు.
అందులో స్వామి వివేకానంద కూడా అంటారు, కష్టపడడం మీ వంతు, ఫలితం దానంతా అది వస్తుందని. ఆ సిద్ధాంతాన్ని కట్టుబడినారా?
ఎస్, ఆపరేషన్ చేయటం నా వంతు,
పేషెంట్ బతకడం అనేది.
చేయకుండా నా విశ్వ ప్రయత్నం நான் చేస్తాను. కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక జీరో పర్సెంట్ విఫలం కూడా కావచ్చు, కానీ దీంట్లో మాత్రం భువనగిరిలో వందల వంద శాతం గెలుస్తున్నా, నో డౌట్
కానీ మీరు కొద్దిసేపు క్రితం కాంగ్రెస్ పార్టీ అనేక వైఫల్యాల గురించి మాట్లాడారు, చర్చించారు. ఈ వైఫల్యాల ప్రభావం ఈ ఎన్నికల మీద, లోక్సభ ఎస్పెషల్ లోక్సభ ఎన్నికల మీద ఉంటుందంటారు?
ఉన్నది. మీరు సాధారణంగా ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలు అంత పర్సంటేజ్ ఓటు రాదు. ఇంత పర్సంటేజ్ ఓట్లు వేయటానికి ఎందుకు పోయినరు? మీరు అసెంబ్లీలో గుర్తుంది కదా, అప్పుడు కూడా ఓటు శాతం పెరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మీద కసి, మోడీ రావాలనే కసి, ఇది యాంటీ ఇంకంబెన్సీ, అది ప్రో ఇంకంబెన్సీ. ఈ రెండింటితోని నేను నిజంగా చెప్తాను, అతిశయోక్తి కాదు. మా భువనగిరిలో హైదరాబాద్ నుంచి దసరాకు మా ఊర్లలో పోతారు, తండోపతండాలు, ఎవరిని పిలవలే, వచ్చి ఓటేసి పోవాలి అనే దృక్పథంతో వచ్చారు. మీకు అన్ని సీట్లు గెలుస్తామని మేము మూడు నాలుగు గెలవకపోతే అక్కడ మాకు సరైనటువంటి కసరత్తు మేము చేయకపోవటం వల్ల గెలవలేకపోయాం, కానీ కాంగ్రెస్ బలంతో కాదని ఖచ్చితంగా చెప్పాలి.
ఇదే భువనగిరిలో బూర నర్సయ్య గౌడ్ ప్రత్యర్థికి ప్రభుత్వం, ముఖ్యమంత్రి, అధికారం అనే వెపన్స్ ఉన్నాయి. బూర నర్సయ్య గౌడ్కి ఏముంది అక్కడ?
మోడీ ఉన్నాడు, మోడీ ఉంది. మీరు దీవార్ సినిమా చూసారా? చూడలేగా? చూసారా?
అక్కడెక్కడ చూసారు.
దీవార్ సినిమాలో డైలాగ్ ఉంటుంది, అమితాబ్ బచ్చన్ శశి కపూర్. అమితాబ్ బచ్చన్ దగ్గర బంగ్లా, పైసలు, సొమ్ము ఉంటుంది. తమ్ముడిని అడుగుతాడు, అమ్మ నా దగ్గర ఉండాలి, నీ దగ్గర ఏముందంటే నా దగ్గర బంగ్లా ఉంది, అంతస్తులు ఉన్నాయి, అధికారం ఉంది, నీ దగ్గర ఏముందంటే అమ్మ ఉంది అంటే, నా దగ్గర మోడీ ఉందా.
అంటే మీ మన తెలంగాణలో ఈ భువనగిరి లాంటి లోక్సభ కాన్స్టిట్యున్సీలో మోడీ మేనియా పనిచేస్తుందంటారా?
భువనగిరి దేశం మొత్తం పనిచేస్తుంది, భువనగిరిలో ఇంకెక్కువ పనిచేస్తుంది. ఎందుకంటే దానికి బూర కూడా యాడ్ అయింది కదా, Modi plus Boora is equal to development. ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది.
ఫైనల్గా మీరు ఇదే భువనగిరి కాన్స్టిట్యున్సీలో ఏం చెప్పి ప్రజలను కన్విన్స్ చేశారు?
నేను చెప్పాల్సిన అవసరం లేదు, నాకు చరిత్ర ఉంది కదా, ట్రాక్ రికార్డు ఉంది. మోడీ గారికి దేశంలో ట్రాక్ రికార్డు అన్నట్టు ఎయిమ్స్ తెచ్చిన ఘనత, ఈరోజు పది లక్షల ఈ ఆపరేషన్ పది రూపాయలకి చేపిస్తున్న ఘనత, కేంద్రీయ విద్యాలయ తెచ్చిన ఘనత, పాస్పోర్ట్కి తెచ్చిన ఘనత, ఐదు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ జాతీయ రహదారి తెచ్చిన ఘనత, వంద పడకల మాతా శిశు హాస్పిటల్ తెచ్చిన ఘనత, పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చిన ఘనత, స్ఫూర్తి భవనాలు కట్టించిన ఘనత, నిబద్ధత, క్యారెక్టర్ క్యారెక్టర్ హానెస్ట్ ఉన్న ఘనత, ట్రాక్ రికార్డ్ మోడీ గారి దగ్గర ఎట్లా ఉందో నాకు కూడా ఆయన దేశంలో ఉంటే నాకు భువనగిరిలో ఉంది.
మీరు చరిత్ర ట్రాక్ రికార్డ్ అంటున్నారు కాబట్టి ఒక విషయం గుర్తు చేస్తాను. నిన్న ఇదే లోక్సభ ఎన్నికల సరళి మీద ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. పదమూడు లోక్సభ స్థానాలను కాంగ్రెస్ ఖాతాలో వేశారు. అందులో భువనగిరి కూడా ఉంది. ఏమంటారు?
జూన్ నాలుగు నాడు వరకు సంతోషపడనియండి, జూన్ నాలుగు వరకు సంతోష తిన తినే ముందు రుచి ఎందుకు? ఎందుకంటే రేవంత్ రెడ్డి మేము ఓడిపోతామని చెప్తాడా? ఇంకా నయం పదిహేడుకి పదిహేడు గెలుస్తా అని చెప్పలే, చేసుకోండి, ఇంకా మూడు వదిలిపెట్టాడు.
ఆయన పదమూడే వేసుకున్నాడు ఖాతాలో.
అవన్నీ ఉత్తర ప్రగల్భాలు. ఈరోజు జూన్ ఫోర్త్ తర్వాత చాలా చేంజ్ ఉంటుంది చూడు, రాష్ట్ర రాజకీయాలు మలుపు తిరుగుతాయి.
మరొక్కసారి లోక్సభలో బూర నర్సయ్య గౌడ్ అడుగు పెడతారంటారా కాన్ఫిడెన్స్గా?
ఖచ్చితంగా నమ్మకం ఉంది, మోడీ గారి ఆశీస్సులు ఉన్నాయి, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, మా క్యాడర్ యొక్క సహకారం ఉంది. అండ్ నేను బూర నర్సయ్య గారు వ్యక్తిగా నేను అడుగు పెట్టట్లే, మీరు అదే నాకు మీరు వ్యక్తి నన్ను వ్యక్తిగా చూడకండి, నేను ఒక అభివృద్ధికి నిదర్శనం. నా నియోజకవర్గం అభివృద్ధి కావాలి, నా తెలంగాణ అభివృద్ధి కావాలి, నా తెలంగాణ కుంటుపడద్దు అనే దృక్పథంతో నేను ఉండాలని కోరుకుంటున్నా. కానీ నేను కేవలం ఎంపీగా ఉండాలనే కోరికనే కాదు, నాది ఓన్లీ డెవలప్మెంట్ మైండ్. నాకంటూ ఒక బ్రాండ్ ఉంది కదా, ఎంపీతో పాటు నాకంటూ ఒక బ్రాండ్ ఉంది కదా. అందుకొరకు నేను పనిని సృష్టించుకునే వ్యక్తిని, కల్పించుకోగలిగిన వ్యక్తిని. అందుకొరకు ఖచ్చితంగా భువనగిరి ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, ఖచ్చితంగా గెలుస్తామని నమ్మకం ఉంది.
Thank you sir, all the best అండి. అది పరిస్థితి. ఖచ్చితంగా భువనగిరిలో తాను చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గెలిపిస్తాయి. మోడీ అనే ఒక వెపన్ తన వెనక ఉంది. ఖచ్చితంగా జూన్ నాలుగున ఫలితాలు చూసి సంభ్రమాశ్చర్యాలకు గురవుతారు అనే అంశాన్ని భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.